హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో అయితే చిన్న మ్యాచింగ్ సెంటర్ అనమాట సూర్యాపేటలో. చూడడానికి చిన్నగా అనిపిస్తుంది కానీ లోపల ఎంత మెటీరియల్ ఉంది అనేది మీకు కూడా చూపిస్తాను.
Hi friends, welcome to Siri home made. ఈరోజు వచ్చేసి మనము ఇక్కడ Suryapet MG road దగ్గర PM shop దగ్గర ఉన్నాము. ఈ షాప్ వచ్చేసి మ్యాచింగ్ షాప్ అనమాట. మనకు కావాల్సిన లెహంగాస్ కానీ, శారీస్ లైనింగ్స్ కానీ, పట్టు శారీ Blouse pieces కానీ, హాఫ్ శారీస్ కానీ అన్నీ ఉంటాయి అన్నమాట. డైలీ వేర్ ఫ్రాక్స్ కానీ, స్టిచ్చింగ్స్ కానీ, ఆల్ టైప్స్ వెరైటీస్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి మనమైతే శాంపుల్గా ఒక 2-3 ఎగ్జాంపుల్స్ అయితే చూద్దాము.
150 రూపాయలు స్టార్టింగ్ ఉంది. 150 అండి.
150 రూపాయల నుంచి అయితే ఇక్కడ స్టార్టింగ్ ఉందంట. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 150 నుంచి ఎంతవరకు?
850 వరకు ఉంటుందండి.
ఇవన్నీ
ఈ పట్టు బనారస్ అండి, ఇది లాజరీ బనారస్. ఇంకో ఈ రా సిల్క్ మీద బూటీస్ ఉందండి.
రా సిల్క్ మీద
రా సిల్క్ మీద బూటీ అండి. ఇవి సీక్వెన్స్ అండి, జార్జెట్ మీద సీక్వెన్స్ ప్లస్ డిజిటల్ ప్రింట్.
అంటే ఇవి లెహంగా
లెహంగాకే, చీరకే, బ్లౌజ్కి అంటే మల్టీపర్పస్ ఉంది. ఆ టోటల్ మల్టీపర్పస్, మీకు ఏ పర్పస్ కావాలో ఆ పర్పస్ అని చేసుకోండి. ఇది టాప్ క్లాత్ అండి, టాప్ ప్లస్ బ్లౌజ్ అండి.
Top plus blouse.
Top plus blouses అండి. ఇది సాటిన్, జార్జెట్, క్రేప్.
ఇవి ప్రైజెస్ ఎంత పడుతుంది?
ఇవి 160 మీటర్. ఇది కూడా 150 మీటర్. ఇవి 200 మీటర్.
ఇవి
ఇది 150 రూపాయలు. ఇవి 100 రూపాయలు అండి. కాటన్ క్లాత్ 100 రూపాయలు మీటర్.
ఏంటి ఇవి లెహంగా?
ఈ నెట్టెడ్ లెహంగా పర్పస్ ఇది 150, 200 మీటర్.
200 మీటర్ అవి.
ఈ 250, ఈ 400, ఈ 200, ఈ 550 ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లెహంగాకే, బ్లౌజ్కే ఇట్లా కావాలంటే 6 కలర్ ఉంది. ఇంకో ఇది ఒక మోడల్ ఉంది, ఇంకో ఇది ఒక మోడల్ ఉంది, ఇంకో ఇది ఒక మోడల్ ఉంది. ఇవి ఈ 160 మీటర్. ఈ వర్క్ బ్లౌజ్ అండి. 350 స్టార్టింగ్ ఉంది. 350, 400, 550, ఈ 250, 150. ఇంకో ఈ కాటన్ బనారస్ అండి, 160 రూపాయలు స్టార్టింగ్ అండి.
అవి ఎంత పడుతుంది మీటర్ వచ్చేసి?
ఈ 160 రూపాయలు మీటర్, 160 మీటర్.
150.
చికెన్ కర్రీ అండి, cotton chicken curry, cotton chicken curry.
ఏంటిది? Cotton chicken
ఇంకో క్రస్ అండి,
కరెక్ట్. ఇది ఎంత మీటర్?
ఈ 250 మీటర్
ఎంత? 250. ఇది లెహంగా.
లెహంగాకే. ఇదండి ఈ కలంకారీ పట్, ఇవే కలంకారీ మోడల్ అండి. వాటిలో కలర్ వాటిలో ఇవి చూడండి.
కలంకారీలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందాక అవి పట్టు బ్లౌజెస్.
ఇవి పట్టు బ్లౌజెస్ అండి. మగ్గం work, aari work, computer work,
మనకి ఇక్కడ lining pieces, falls,
lining fall, satin, crepe, Bengaluru satin. ఈ కాటన్ రా సిల్క్ ఉంది. ఇంకో ఇది చూడండి, టాప్కి బ్లౌజెస్కి అండి. ఇది చూడండి కాటన్ రా సిల్క్. ఇవి టోటల్ కలర్ ఉంది చూడండి. ఇవి ఈ 160 మీటర్. ఇవే ఈ బెంగళూరు సాటిన్, ఇది 100 రూపాయలు మీటర్. ఇంకో వీటిలో కలర్ కావాలంటే ఇవి ఆడ ఉన్నాయి కలర్. ఇది చూడండి టోటల్ కలర్ పైన ఉంది. ఏ కలర్ కావాలా ఎన్ని కావాలన్నా ఇస్తారండి.
దుపట్టాస్ అవన్నీ
ఇవి మామూలు దుప్పట్టా, ఈ నెట్టెడ్ దుప్పట్టా. ఇంకో ఇది చూడండి, ఇది పట్టు బనారస్ అండి.
పట్టు బొమ్మ.
ఇది చూడండి,
ఇది వచ్చేసి ఎంత ఖర్చు అవుతుంది?
ఇది 850 రూపీస్. ఇంకో ఈ జార్జెట్ ఉంది అండి, హాఫ్ సారీ. వీటిలో కావాలని 2-3 మోడల్ ఉంటుందా. ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ ఉంటుందండి. ఇది జార్జెట్. ఇంకో ఇది ఒక్కటే ప్యూర్ విస్కోస్ అండి, లోరెక్స్. ఇది కొద్దిగా రేట్ ఎక్కువ ఉంది.
కానీ బాగుంది.
వాటిలో తక్కువ ఉంటే తక్కువలో మార్కెట్లో తక్కువ రేట్ కూడా ఉంటుంది. బట్ ఇది వర్క్ కొద్దిగా హెవీ ఉంది.
ఓకే ఓకే.
మార్కెట్లో తక్కువ అంటే తక్కువ కూడా ఉంటుంది, లేదు కానీ ఉంది. బట్ ఆ చీజ్ వేరే ఉంటుంది, అది హెవీ ఉంది. ఇంకో ఇది జార్జెట్లో వేరే రంగోలీ ప్రింట్ అండి. ఇది చూడండి, అదే షైనింగ్ ఎక్కువ ఉంది. అదే
ఏంటి?
ఇది కుందండి.
ఇదన్నా ఇది మామూలు ప్రింటెడ్లో సారీనా?
ఇవే ఈ కలంకారీ లాగా అండి, ఇది బాగుంది.
బాగుంది బాగుంది.
ఇంకో కలంకారీ కావాలంటే ఆన్ the way ఉంది. నెక్స్ట్ వీక్ కూడా వస్తుంది కలంకారీ మోడల్, కొత్త మోడల్ అని. ఇంకో ఇవే డోలా సిల్క్ అండి.
$2.
ఈ డోలా సిల్క్ బ్లౌజ్కి, చీరకి, డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్, మల్టీపర్పస్ ఉంది. ఇదంటే 450 మీటరే. ఇంకో ఇది పోయిజన్ ప్రింట్ అండి, ఇది 650 మీటర్. ఇంకో జార్జెట్ మీద పోజన్ ప్రింట్ ఇది 850 మీటర్.
ఇది బాగుంది.
8 బ్లౌజ్కే డ్రెస్సెస్కి అండి.
బ్లౌజ్ పీస్, బ్లౌజా లేకపోతే
ఇంకో ఇవి ఆర్గంజా ప్రింట్,
ఆర్గన్స్ ప్రింట్ ఇది
ఈ పోజన్లో ఆర్గంజా, ఇది 750 మీటర్.
బాగుంది. ఇది బాగుంది.
ఇంకో ప్రింటెడ్ కావాలంటే ఇవి చూడండి,
ప్లెయిన్ ప్రింట్
ఇవి ఓన్లీ 200 మీటర్. చీరకే, బ్లౌజెస్కి అంటే లాంగ్ ఫ్రాక్.
వీటిలో కలర్ కావాలి కలర్ ఉంది, డిజైన్ కావాలి డిజైన్ ఉంది. ఇంకో ఈ కాటన్ కలంకారీ లాగా చూడండి, ఓన్లీ లైట్ కలర్ ఉంటుందా, కలర్స్ ఉన్నాయి. కలర్ కాటన్ అండి, ఓన్లీ 150 మీటర్.
కాటన్
ఇంకో రేయాన్ ప్రింట్ అండి, వీటిల్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఫ్రాక్స్ కానీ స్టిచ్చింగ్ కదా,
ఫ్రాక్, బ్లౌజెస్, టాప్. ఇంకో చూడండి డిజైన్.
అది
ఇది అండి జూట్ క్లాత్ అండి. అది చీరకే బాగుందండి.
ఇది
ఇంకో చూడు ఈ ఐటమ్ ఉంది,
దీన్ని
అది డిజిటల్ ప్రింట్ అండి. ఇంకా ఇవి టోటల్ నెట్టెడ్ వగేరా.
ఇవన్నీ నెట్టెడ్, ఇవన్నీ ఇంకా లైనింగ్ ఇవన్నీ కావాలి.
ఇవి ఈ 2x2 blouse అండి, కాటన్.
2x2 blouse.
Cotton blouse piece. ఈ సాటిన్ క్లాత్, ఇవి సాటిన్ క్లాత్ అండి.
ఇది సాటిన్ క్లాత్,
సాటిన్లో మీకు ఏ కలర్ కావాలో ఎన్ని కావాలో ఉంది అండి. ఈ నెట్, ఇవి ఆర్గంజా, ఆల్ ఓవర్ ఆర్గంజా. ఈ వెల్వెట్లో అండి. ఇది చూడండి, వెల్వెట్లో ప్లేన్ కావాలన్నా ప్లేన్ కూడా ఉన్నాయి వెల్వెట్ అండి. ఈ ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఇది చూడండి. ఇవి యాపిల్ సాటిన్. అవి రియాన్ ఫ్యాబ్రిక్ ప్యాంట్కి అండి,
ప్లేన్
ప్లేన్ రియాన్ అండి.
అదే
ఓన్లీ 100 రూపీస్ మీటర్.
100 రూపీస్.
దుప్పట్టా ఉన్నాయండి. ఇవే all type ఉంటుందా.
అన్ని types, all types varieties లెహంగా బట్ట కార్గో.
ఈ కలర్ చూడండి, ఇది వదిలేస్తాను, ఇది తీసుకో. ఓకే ఓకే.
ఇవైతే నెట్టెడ్ చున్నీస్. ఈ నెట్టెడ్ చున్నీస్ కూడా ఇంకా చాలా లోపల ఉన్నాయి. ఫస్ట్ ఎగ్జాంపుల్ ఇక్కడ పైన పెట్టారనమాట. ఇది పట్టు బెనారస్ బ్లౌజ్ దగ్గర నుంచి ఈ బ్లౌజెస్ అన్నీ కూడా చూడండి, అన్ని మనకు కావాల్సిన మ్యాచింగ్స్ అన్నీ ఉన్నాయి. ఇట్లా థ్రెడ్ వర్క్లో కానీ, కుందన్స్లో కానీ, నెట్టెడ్లో కానీ ఆల్ టైప్స్ ఆఫ్ Materials అయితే ఇక్కడ ఉన్నాయి. సిల్వర్ ఏంటి, గోల్డ్ ఏంటి, ఇక్కడ చూడండి థ్రెడ్ వర్క్, ఇవన్నీ బ్లౌజ్కి సంబంధించిన మెటీరియల్సే.
ఇంకా ఫ్రాక్స్, లెహంగాస్ కూడా చాలా వరకు స్టిచ్చింగ్ చేసుకుంటుంటారు. ఇవన్నీ కూడా నెట్టెడ్ ఐటమ్స్, నెట్టెడ్ ఇంకా థ్రెడ్ వర్క్లో మనకు అన్నీ ఉన్నాయి ఇక్కడ కూడా. ఇంకా ఇది కూడా, ఇది లెహంగాస్కి అయితే బాగుంటాయి లెహంగాస్ కదా. Half saris, lehenga, cotton top cloth ఇది. ఇవైతే ప్లెయిన్ శారీస్, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో కూడా ఉన్నాయి కదా, చాలా మంది కడుతూ ఉంటారు. ఈ శారీస్కి Blouse pieces, బ్లౌజెస్ కూడా ఇక్కడ మ్యాచింగ్ కూడా దొరుకుతాయి మనకి. శారీస్ కైనా యూజ్ చేసుకోవచ్చు, బ్లౌజెస్ కైనా యూజ్ చేసుకోవచ్చు, లెహంగాస్ కైనా, ఫ్రాక్స్ వరకు మనకు కావాల్సిన నెట్టెడ్ లెహంగాస్ అయినా, గాగ్రాస్ కైనా, మళ్ళీ లేదంటే పట్టు టైప్లో బార్డర్స్ కావాలన్నా, క్రషల్లో కావాలన్నా ఆల్ టైప్స్ వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇంకా ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ వచ్చేసి ఎక్కువగా కలంకారీ అంటున్నారు కదా, కలంకారీ డిజైన్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి, చాలా టైప్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఫ్రాక్స్కి స్టిచ్చింగ్స్ చేసుకోవడానికి కొంతమంది అయితే శారీస్లా కూడా తీసుకెళ్ళిపోతారు. ఇవైతే పట్టు శారీస్కి మ్యాచింగ్ బ్లౌజెస్ వర్క్ చేసుకోవడానికి ఉంటాయి కదా. రీజనబుల్ కాస్ట్ దగ్గర నుంచి హై కాస్ట్ వరకు కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇవేమో నెట్టెడ్ అనమాట. నెట్టెడ్ వర్క్కైనా, హాఫ్ శారీకైనా, శారీకి యూజ్ చేసుకుంటారు చాలా వరకు. ఇదైతే చున్నీస్ కూడా ఆల్ టైప్ చున్నీస్ ఉన్నాయి. ఇది క్రషెడ్ అనమాట, క్రషెడ్ లెహంగాస్కి కావాల్సినవి ఇవి. ఈ క్రష్లో ఇదొక డిజైన్. ఇవన్నీ నెట్టెడ్ బ్లౌజ్ పీసెస్కి, లెహంగాస్కి అయితే ఇవేమో అన్నీ బెనారస్ అనమాట.
ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కామెంట్ రూపంలో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ షాప్ అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి.